అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయాన్నే నేను ఇలా అభిషేకించుకున్నానండి. స్వామివార్లను ఇలా అభిషేకించుకొని చక్కగా అలంకరించుకొని మంచిగా ఈరోజు పంచదీపాలను వెలిగించుకొని వీడియో పెట్టబుద్ధి అయిందండి. ఈరోజు ఎందుకో నేను పెట్టాలనుకున్నాను. ఈరోజు స్వామివారిని లిల్లి పూలతో అలంకరించుకున్నా అండి. మల్లెలు అలాగే ఈ శంకు పూలతో అలంకరించుకునండి. స్వామివారికి తులసి దళం పెట్టి స్వామివారి పాదాలు కనిపించేటట్టుగా చక్కగా అలంకరించానండి. చూడండి, ఈరోజు స్వామివారికి ఒక కొబ్బరికాయ కొట్టి సేమియా పాయసంగా, సేమియాలు మాత్రం చేసుకున్నా అండి. పాయసం చేయలేదు, సేమియాలు చేసుకుని స్వామివారికి పొద్దున్నే నాకు కొంచెం టైం అంతగా కుదరలేదండి, గబగబా చేసేసుకుంటాను. నేను పాయసం వండాలనుకుంటే ఈవినింగ్ చేస్తానండి. ఈవినింగ్ కూడా పూజ చేస్తాను కాబట్టి ఏదన్నా మార్నింగ్ పెట్టలేనివి నేను ఈవినింగ్ పెట్టుకొని, ఏదన్నా అందకుండా ఉంటే ఈవినింగ్ పెట్టుకొని నేను పూజ చేసుకుంటానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు మళ్ళీ వీడియో చేయాలనిపిస్తుందండి. మీ ఒక్క కామెంట్ నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందండి. చూడండి, స్వామి వాళ్ళని చూసి అలంకరణ బాగుందండి ఈరోజు. చూడండి, స్వామివారిని ఎలా పూజించుకున్నాను నేను. లిల్లీ పూల సువాసనతో ఇల్లంతా ఎంత గుమగుమలాడుతుందంటే పొద్దునండి, చాలా బాగా అనిపించింది. ఈ ఎర్రని గులాబీలతో పూజించుకున్నానండి.